రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి కిలార్ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అన్న నమస్తే. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడే? ఎన్ని పళ్ళునా?
ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
2.20 చెప్పినాం.
2,20,000 ప్లస్ మరి 2,20,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కరివేములన్న, కర్నూలు జిల్లా, దేవనకొండ మండలం.
మన కరివేముల వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా, కిలారి పశు పోషకులైనటువంటి ప్రస్తుతం గత రోజుల్లో గురించి చూసాం కదా, భారీ పోషణ రాయించినటువంటి మల్లికార్జున అన్న గారి గురించి మనకు తెలిసిన విషయమే. అలానే మన రైతు సోదరులు గిరాల గురించి భరోసా ఏం చెప్తారు ముఖ్య మాట మరి? సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారా? రైట్. అది రాముడు వర్సెస్ లక్ష్మణుడు మా నాన్న మంగయ్య అన్న గురించి చెప్తున్నాడు మరి ప్రస్తుతానికి. రైట్, ఉంది ఉంది లేనా, నా దగ్గర ఉంది. ప్రస్తుతానికి కాడిపోయి ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసము.
97.
ప్రస్తుతానికి వీడియో కింద టైటిల్లో కూడా వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతం ఈ వారం మార్కెట్లో కూడా సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.